నమస్తే వెల్కమ్ టు కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని అవినీతికి అడ్డుపడే ప్రసక్తి లేదని విమర్శలు గుప్పించారు కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శుక్రవారం ఆత్రయపురం మండలం తాడిపూడిలో జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి అవినీతి ఒక చరిత్రగా మిగిలిపోయిన జగన్ తన హామీలను విస్మరించి ప్రజలను మోసం చేశాడు కూటం ప్రభుత్వం ఇచ్చిన మాటలను పాటిస్తూ సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే బండారు వైసీపీ ప్రభుత్వం పెన్షన్ అమలులో తప్పుదారి పట్టించిందని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఒకే దఫాలో ఏడు వేల చెల్లించడమే కాకుండా నెల నెలా నాలుగు వేల చెల్లిస్తూ మాట నిలబెట్టుకుంటుందన్నారా ఇకపై సత్య ప్రచారాన్ని చేస్తే తగిన జవాబిస్తామని హెచ్చరించారా ఏమ ఏవైతే ఎందుకు దిగుతున్నారో అర్థం కాకుండా ఉంది ఏదైతే చెప్తుందని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది మా సో అనేది ఆనాడు వైజాని పరిపాలన పనికి మారిన పరిపాలన వాళ్ళు చేశారు అది ఏదైతే చెప్పామో అదే చేస్తా ఉన్నాం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పెన్షన్లో మోసం వాళ్ళు ఆ రోజు పెన్షన్ ఒకేసారి పెంచుతా ఉన్నారు పెంచుకుంటూ పోదామని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు వేలు పెంచారు వెయ్యి రూపాయలు పెంచారు కానీ ఎన్డీఏ కూటమి వెంటనే నాలుగు వేల రూపాయలు చెప్పిన మాట ప్రకారం ముందుగా మూడు నెలల నుంచి ముందు నుంచి ఇస్తానన్నారు ఏడు వేల రూపాయలు ఒకేసారి మొదలు ఇప్పటి వరకు ఓటో దారి క్రమం తప్పకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందిస్తా ఉన్నారు అదే విధంగా తల్లికి వందం ప్రతి బిడ్డకే వేస్తామని చెప్పారు తీరా అమల్లోకి వచ్చేసరికి వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బిడ్డకే సరిపెట్టారు పదమూడు వేలు కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందరి పిల్లలకి ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఉన్న కూడా తల్లికి వందలేదు ఎవరిది మోసం అదే విధంగా ఈనాడు రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం వాటతో కలిపి ఆ పదమూడు వేల ఇచ్చారు పదమూడు వేల ఐదు వారు ఇచ్చారు అంటే ఆనాడు అది ఆ మాట చెప్పలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం ఈనాడు రైతాంగానికి మూడు దఫాలు ఇరవై వేలు కేంద్రం ఆరు వేలు రాష్ట్రం నాలుగు నాలుగు పద్నాలుగు వేలు ఇరవై వేల రూపాయలు కూడా ఈనాడు అన్నదాత సుఖీ భవ రేపు అంది జరుగుతుంది ఇలా నిలువెల్ల ఆనాడు ఒక్క ఛాన్స్ అని వాదార్పు మాటలతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలన్నీ కూడా నీరుగాచి మరి ఆనాడు వారి పరిపాలన తీరే మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్ర కూటమి ప్ర కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి అత్యధికమైన మెజార్టీలు ఇచ్చి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మభ్య పెడదామని అనుకుంటే వాళ్ళ అవివేకం ఎప్పటికైనా కళ్ళు తెర్చుకోండి మీ మాయ మాటలు మోసం మాటలు ఇంకా తప్పుడు ప్రచారాలు దుష్ప్రచారాలు మరి అవినీతిలో కూరుకుపోయి నిండా కూరిపోయి నాయకుల అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారంటే ఆశాస్పదంగా ఉంది ముందు నీ చరిత్ర ఏమిటి నీ అవినీతి చరిత్ర ఏమిటి అవి ఒక్కసారి గుర్తిరిగి నువ్వు మాట్లాడే ముందు మాట్లాడితే వైసీపీ నాయకులు అది ప్రజలు హరిషత్ కానీ తప్పుడు ప్రచారాలు తప్పుడు దుష్ప్రచారాలు ప్రజలు అమాయకులు అనుకుంటే మొన్న తీర్పులోనే సాసులు అమ్మేది కొట్టారు అడ్రస్ లేకుండా పోయారు ఉన్న అడ్రస్ ఉనికి కూడా లేకుండా రేపు వద్ద ఎలాగో రాబోయే రోజుల్లో మీ నాయకుడు దగ్గరగానే ఉన్నాడు తొందరలోనే జైలు పోలవుతాడు ఎవరు చేసిన పాపాల వాడికి చట్ట చట్ట ప్రకారం చట్టం తన పని తను చేసుకుపోతుంది రేపు అదే జరిగిపోతా ఉంది అసలు మీ పార్టీ రేపు భవిష్యత్తులో ఉండదో ఉండదో ఏమైపోద్దో తెలియని పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది ముందు అది చూసుకోవడం మానేసి ప్రజారంజకంగా అభివృద్ధి పరంగా అన్ని రంగాల్లోనూ కూడా ముందుకెళ్తూ ఎన్డే కూటమి ప్రభుత్వం ఈనాడు ప్రజల ఆధారాభిమానాలు వాట్ మీకు తట్టుకోలేక బురద జల్లే మాటలు బురద జల్లే కార్యక్రమాలు మీరు మొదలు పెడతా ఉన్నారు ఎప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడటం అలవాటు చేసుకోండి సమాధానం చెప్పిన మరిగిపోయి చౌకబారు జల్లుడు చౌకబారు మాటలు చౌకబారు ప్రభుత్వంలో ఈ వైసీపీ నాయకులు చేస్తూ ఉంటే మీ రేపొద్దున ప్రజలను మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి వస్తుంది ఇంకా గురువిందకిజ స్వామిలాగా నా నీ గురువెందక స్వామి దానికి ఉంటుంది అంట దాని దానికి తెలియదు అని ఎదురు గురించి మాట్లాడుతూ ఉంటుంది అంట అసలు నీ మచ్చ గురించి నీ చరిత్ర గురించి నువ్వు ఒకసారి ఆలోచించుకో మీరు మీ వైసీపీ నాయకులుగా మీరు మాట్లాడే ముందు మీరు ఆత్మ పరిశీలన చేసుకుని మీ చరిత్ర ఏంటో ఒక్కసారి గమనించుకుని అప్పుడు మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది తప్ప ఇలాంటి తప్పుడు విచారాలు దుష్ప్రచారాలు మాడుకోండి లేదంటే తగిన విధంగా బుద్ధి చెప్పడానికి మీకు సిద్ధంగానే ఉన్నాం బండారు సత్యానందరావు ఏం మాట్లాడాడు కదా ఏం అండి కదా ఏం చేసినా ఏం మాట్లాడినా కుక్కల మురిగితే పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు కదా అని మీరు అనుకుంటున్నారు కానీ దానికి కూడా సిద్ధంగానే ఉన్నాం దానికి కూడా సిద్ధంగానే ఉన్నాం హెచ్చరిస్తూ ఉన్నాం పద్ధతులు మార్చుకోండి లిమిట్స్ ఉన్నాయి పరిధుల్లో వ్యవహరించండి కాని పక్షంలో దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నామని తెలియజేస్తా ఉంటున్నాను